Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణలో మరొక ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి సంబంధించి data entry operator, attender, assistant, office subordinate ఉద్యోగాలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగాలన్నీ కూడా అవుట్సోర్సింగ్ విధానంలో భర్తీ చేస్తున్నారు. ఈ తెలంగాణ జాబ్స్కి సంబంధించిన ఖాళీలు, వయస్సు, అర్హతలు, ఇంకా మిగతా పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ఖాళీలు చూసుకున్నట్టయితే మనకు ముందుగా డిసెక్షన్ హాల్ అటెండెంట్ 4 వేకెన్సీలు, డేటా ఎంట్రీ ఆపరేటర్ 10 వేకెన్సీలు, ఆఫీస్ సబార్డినేట్ 8 వేకెన్సీలు, థియేటర్ అసిస్టెంట్ 4 వేకెన్సీలు, ల్యాబ్ అటెండెంట్ 4 వేకెన్సీలు, రికార్డ్ అసిస్టెంట్ 2 వేకెన్సీలు. సో ఈ వేకెన్సీలన్నీ కూడా మనకు తెలంగాణ ప్రభుత్వం నుంచి విడుదలైన నోటిఫికేషన్. తెలంగాణ ప్రభుత్వ వైద్య కళాశాల ఏదైతే ఉందో ములుగు జిల్లాలో ఉన్న గవర్నమెంట్ మెడికల్ ఎడ్యుకేషన్ పరిధి లోపల ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ఈ ప్రభుత్వ వైద్య కళాశాల లోపల 32 ఖాళీలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు సంబంధించి మనకు పైన తెలిపిన పోస్టులకు వయస్సు, విద్యార్హతలు, దరఖాస్తు ఫారం, ఇతర పూర్తి వివరాలు వెబ్సైట్లో ఉన్నాయి. వాటికి సంబంధించి చూద్దాం. సో వీటికి సంబంధించి 17/5/2024 అంటే ఈ రోజు నుంచి 22/5/2024 వరకు మనము డైరెక్ట్గా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రిన్సిపల్, ప్రభుత్వ వైద్య కళాశాల ములుగు వారి కార్యాలయం లోపల రూమ్ నెంబర్ 48, ఫస్ట్ ఫ్లోర్, ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ ములుగు నందు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చిన ఏదైతే లేట్ వస్తాయో లేటుకు సంబంధించి తీసుకోరు. సో దీనికి సంబంధించి అర్హతలు కనుక చూసుకున్నట్టయితే మనకు డిసెక్షన్ హాల్ ల్యాబ్ అటెండెంట్ అయితే ఖచ్చితంగా 10th class pass కావాల్సి ఉంటుంది. So 1 year experience anatomy, forensic medicine డిపార్ట్మెంట్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇస్తారు. 15,600 రూపాయల శాలరీ ఉంటుంది. సో అదేవిధంగా store keeper cum clerk cum computer operator, data entry operator, anatomy డిపార్ట్మెంట్లో ఒక వేకెన్సీ ఉంది. సో డిగ్రీ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు, 19,500 రూపాయలు ఇస్తారు. ఫిజియాలజీలో కంప్యూటర్ డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించి సేమ్ డిగ్రీ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉంటే ప్రిఫరెన్స్ ఇస్తారు, 19,500 రూపాయల శాలరీ ఉంటుంది. తర్వాత బయోకెమిస్ట్రీకి సంబంధించి కంప్యూటర్ ఆపరేటర్, డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ, 19,500 రూపాయల శాలరీ ఇస్తారు, డిగ్రీ ఉండాలి. సో ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి 4 వేకెన్సీలు ఉన్నాయి. బీఎస్సీ ఎంఎల్టీ లేదా డిఎంఎల్టీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ కింద ఉంటారు. వీళ్ళు తెలంగాణ పారామెడికల్ బోర్డులో ఖచ్చితంగా రిజిస్టర్ అయి ఉండాలి. 19,500 రూపాయల శాలరీ ఉంటుంది. తర్వాత మనకు సెంట్రల్ లైబ్రరీకి సంబంధించి బుక్ బేరర్, సబార్డినేట్ స్టాఫ్కి సంబంధించి రెండు వేకెన్సీస్, 10th class pass అయితే సరిపోతుంది, 15,600 రూపాయల శాలరీ ఉంటుంది. దాఫ్టరీ లేదా సబార్డినేట్ స్టాఫ్కి సంబంధించి ఒక వేకెన్సీ, 10th class pass అయితే సరిపోతుంది, 15,600 రూపాయల శాలరీ. సో ఆఫీస్ సబార్డినేట్ లేదా సబార్డినేట్ స్టాఫ్ సంబంధించి ఒక వేకెన్సీ, 10th class pass అయితే సరిపోతుంది, 15,600 రూపాయలు. రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసి రెండు వేకెన్సీలు, diploma in medical record with experience in medical record maintenance ఇచ్చారు, 19,500 రూపాయలు. థియేటర్ అసిస్టెంట్ నాలుగు వేకెన్సీలు ఉన్నాయి, 10th class pass కావాలి, అదే ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉండాలి. సో 15,600 రూపాయల శాలరీ ఉంటుంది. తర్వాత మనకి స్టెనో ఆ టైపిస్ట్ లేదా డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించి మూడు వేకెన్సీలు, డిగ్రీ ఉండాలి, 19,500 రూపాయల శాలరీ ఉంటుంది. ప్రిన్సిపల్ ఆఫీస్లో డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించి ఒక వేకెన్సీ, డిగ్రీ ఉండాలి, తర్వాత 19,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి 10th class ఉండాలి, 15,600 రూపాయల శాలరీ ఉంటుంది. తర్వాత మనకి హాస్పిటల్ సూపరింటెండెంట్ ఆఫీస్లో స్టెనోగ్రాఫర్ డేటా ఎంట్రీ సేమ్ ఒక వేకెన్సీ ఉంది, డిగ్రీ ఉండాలి, 19,500 రూపాయలు. ఆఫీస్ సబార్డినేట్ స్టాఫ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది, 15,600 రూపాయలు శాలరీ ఇస్తారు, 10th class exam pass కావాల్సి ఉంటుంది. మెడికల్ ఎడ్యుకేషన్ సంబంధించి డేటా ఎంట్రీ ఆపరేటర్ రెండు వేకెన్సీలు ఉన్నాయి. సో మనకు డిగ్రీ అనేది అడుగుతున్నారు. సో డిగ్రీ వేకెన్సీకి సంబంధించి డిప్లొమా ఇన్ కంప్యూటర్ అప్లికేషన్ ఉండాలి. సో 19,500 రూపాయల శాలరీ ఉంటుంది. సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి మనకు గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారంగా ప్రజెంట్ అయితే అవుట్సోర్సింగ్ బేసిస్లో తీసుకుంటున్నారు. Recruitment will be done by the district selection committee. So collector, district magistrate Mulugu district వాటికి సంబంధించి principal government medical college, district agriculture officer Mulugu, district employment officer Mulugu వీళ్ళందరూ కలిసి ఒక కమిటీగా తీసుకుంటారు. ఏ విధంగా అప్లై చేయాలి అంటే మనకు ములుగు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ ఏదైతే website ఉంటుందో దాని నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని 17/5/2024 అంటే ఈ రోజు నుంచి 22/5/2024 వరకు office of the principal government medical college Mulugu, room number 48, first floor, government general hospital ములుగులో ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి SSC certificate, intermediate certificate, qualifying examination pass certificate, marks memos of all the years, registration certificates of respective councils, study certificates, experience certificates, latest community certificate అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. తర్వాత పాస్పోర్ట్ సైజ్ ఫోటో కావాలి. ఇంకేమైనా రిలవెంట్ సర్టిఫికేట్స్ ఉంటే అవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇది మనకు అవుట్సోర్సింగ్ బేసిస్కైనా తీసుకుంటున్నారు. ఈ అవుట్సోర్సింగ్ బేసిస్లో 31 ఇయర్ వరకు తీసుకుంటారు. సో అపాయింట్మెంట్స్ అన్నీ కూడా గవర్నమెంట్ నుంచే ఉంటుంది, కాకపోతే అవుట్సోర్సింగ్ బేసిస్లో ఉంటుంది ఏజెన్సీ కింద. సో దీనికి సంబంధించి అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంది. ఏ అప్లికేషన్ చేస్తావు, application form for the post, name, father name, husband or wife if married, so male or female, date of birth, category, so రిజర్వేషన్స్కి సంబంధించి దాని details, school education first to 10th, educational qualifications, so marks, so permanent address, temporary address, declaration ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవన్నీ మనము ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం. అయితే జనరల్గా లోకల్ క్యాండిడేట్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి సో నాన్ లోకల్ వాళ్ళకి నాన్ లోకల్ కింద ఓన్లీ 5% కోటాలోనే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరణ చేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.